రైతు రుణమాఫీపై తెలంగాణ సర్కార్ అయితే కసరత్తు కొనసాగిస్తుంది. ఆగస్టు పదిహేను లోపు రుణమాఫీ చేస్తామని చెప్పేసి అయితే సీఎం రేవంత్ రెడ్డి హామీ ఇచ్చారు. ఆ దిశగా అయితే రేవంత్ రెడ్డి గత కొద్ది రోజులుగా మంత్రులతో పాటు అధికారులతో అయితే సమీక్ష నిర్వహిస్తున్నారు. నిధులు ఎంత అవసరం, ఆ మార్గదర్శకాలపై కూడా చర్చిస్తున్నట్లయితే తెలుస్తుంది. అయితే జూన్ ఇరవై ఒకటిన మంత్రివర్గ సమావేశం జరగనుంది. ఈ సమావేశంలో అయితే రుణమాఫీకి సంబంధించి అయితే మార్గదర్శకాలు రూపొందించే అవకాశం ఉన్నట్లయితే మనకు తెలుస్తుంది. అయితే రుణమాఫీ అంటే ఎన్నికల్లో ఇచ్చిన హామీ ప్రకారం అయితే ఒకేసారి రుణమాఫీ చేస్తామని చెప్పేసి కూడా కాంగ్రెస్ అయితే హామీ ఇచ్చింది. ఆ దిశగా కూడా ప్రస్తుతం చర్యలు కొనసాగిస్తుంది. అయితే జూలైలో అంటే దశల వారీగా అంటే రెండు రెండు నెలల్లో దశల వారీగా ఈ రుణాలు మాఫీ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం ఆలోచిస్తున్నట్లయితే తెలుస్తుంది. మొదట అంటే జూలైలో ప్రారంభించి ఆగస్టు పదిహేను లోపు అయితే మొత్తం రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం యోచిస్తుంది. అదేవిధంగా ముందుగా జూలైలో అయితే ఆ లక్ష వరకు అయితే రుణమాఫీ చేయనున్నారు. ఆ తర్వాత లక్షన్నర, ఆ తర్వాత రెండు లక్షల వరకు అయితే రుణమాఫీ, అంటే మొత్తం నాలుగు దశల్లో కూడా రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే ప్రభుత్వం అయితే భావిస్తుంది. మరోవైపు ఈ రుణమాఫీకి పీఎం కిసాన్ యోజన లబ్ధిదారులు ఎవరున్నారో వారికి మాత్రమే రుణమాఫీ చేయాలని చెప్పేసి అయితే ప్రాథమికంగా అయితే ఒక అంచనాకైతే వచ్చింది ప్రభుత్వం. ఎందుకంటే చాలామంది పీఎం కిసాన్ యోజన కింద అయితే కొందరు ప్రభుత్వ ఉద్యోగులు కావచ్చు, IT file చేసేవారు కావచ్చు, ప్రస్తుత రాజకీయ పదవుల్లో ఉన్నారు కావచ్చు, రిటైర్డ్ అయ్యి పింఛన్ వస్తున్న వాళ్ళు కావచ్చు, వారి ఎవరికి కూడా పీఎం కిసాన్ యోజన రాదు. సో ఇదే విధంగా రుణమాఫీ కూడా ఇలాంటి తీసుకొని చెప్పి ఇలాంటి వాటిని తీసుకొని మార్గదర్శకాలుగా రూపొందించి రైతు రుణమాఫీ చేయాలని అయితే తెలంగాణ ప్రభుత్వం భావిస్తుంది.